ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, బ్యాంక్లో డబ్బుల్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నారా? ఈ వీడియో మీకోసమే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, బ్యాంక్లో డబ్బుల్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే మంచిది, కానీ చేసే ముందు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం వల్ల లాభ నష్టాల్ని ఒక్కసారిగా బేరీజ్ వేసుకోండి. లేదంటే ఫిక్స్డ్ డిపాజిట్ ఎందుకు చేశాన్రా భగవంతుడా అనుకుంటూ తలలు పట్టుకోవాల్సి వస్తుంది. ఇంతకీ ఏం జరిగిందంటే చూసేద్దాం. గుజరాత్లోని అహ్మదాబాద్ నగరం వస్త్రపూర్కు చెందిన జైమన్ రావల్ తనని ఆపత్కాలంలో ఆదుకుంటాయనే నమ్మకంతో యూనియన్ బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఫిక్స్డ్ డిపాజిట్ టెన్యూర్ పూర్తి కావడంతో తన తల్లితో పాటు బ్యాంకుకు వచ్చారు. అనంతరం బ్యాంక్ మేనేజర్కు సంప్రదించి తన ఫిక్స్డ్ డిపాజిట్ టెన్యూర్ పూర్తయింది, డబ్బులు విత్డ్రా చేసుకుంటాను, సంబంధిత ప్రాసెస్ పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. అయితే దీంతో సదరు bank manager customer bank account వివరాలు తీసుకుని డబ్బులు విత్డ్రా ప్రాసెస్ ప్రారంభించారు. ఈ క్రమంలో తన ఎఫ్డి ట్యాక్స్ ఎక్కువ మొత్తంలో డిడక్ట్ అవ్వడానికి గమనించారు. ఇదే విషయాన్ని బ్యాంక్ మేనేజర్తో ప్రస్తావించారు. బ్యాంక్ మేనేజర్ నుంచి వచ్చిన సమాధానంతో కస్టమర్ జైమన్ రావెల్ సహనం కోల్పోయారు. ఎదురుగా ఉన్న బ్యాంక్ మేనేజర్ కాలర్ పట్టుకుని ప్రశ్నించారు. బ్యాంక్ మేనేజర్కు సైతం కస్టమర్ చొక్కా కాలర్ పట్టుకున్నాడు. అనంతరం ఇరువురి మధ్య మాట మాట పెరిగి దాడికి దారితీసింది. ఆ వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అలానే కుమారుడు, బ్యాంక్ మేనేజర్ల మధ్య జరుగుతున్న గొడవని ఆపేందుకు కస్టమర్ తల్లి ప్రయత్నాలు చేసింది. బ్యాంకులో పనిచేస్తున్న ఉద్యోగి శుభమన్ను కోరింది. ఇరువురి మధ్య కొట్లాట తారాస్థాయికి చేరడంతో చేసేది లేక ఆ తల్లి తన కుమారుడిని కొట్టింది. దీంతో తల్లి కొట్టడంతో కుమారుడు వెనక్కి తగ్గడంతో గొడవ సద్దుమణిగింది. బ్యాంకులో జరిగిన దాడిపై సమాచారం అందుకున్న వస్త్రపూర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. మరోవైపు ఫిక్స్డ్ డిపాజిట్లే కాదు, ఇతర బ్యాంక్ లావాదేవీలపై జాగ్రత్తగా ఉండాలని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. డబ్బుల సేవింగ్స్ విషయంలో లాభ నష్టాల గురించి ముందే జాగ్రత్త పడాలని సూచిస్తున్నారు. బ్యాంకులో దాచుకునే డబ్బులపై ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. అలా ట్యాక్స్ కట్టే పని లేకుండా నిబంధనలు పాటిస్తూ డబ్బుల్ని ఆదా చేసుకోవచ్చు. అందుకే డబ్బులు దాచుకునే విషయంలో కస్టమర్లకు సరైన అవగాహన ఉండాలని సూచిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి జాగ్రత్తగా ఉండండి. Thanks for.